అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా సెలవు అయితే ఇచ్చారండి ఈ స్కూళ్ళకి మాత్రమే. ఏంటి ఆ స్కూళ్ళు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉద్యోగస్తులకు కూడా సెలవు, వీరికి ఏం ఎవరికి అనేది కూడా చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ మాత్రం మర్చిపోకండి. చూడండి, తెలంగాణలో రేపు విద్యా సంస్థలకు సెలవు. సంక్రాంతి సెలవులు భారీగా ఇచ్చినప్పటికీ కూడా నెలాఖరులో కూడా సెలవు అయితే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈ నెలాఖరులో న్యూ ఇయర్ మొదలుకొని చాలా సెలవులు అయితే వచ్చాయి. ఈ నెలాఖరులో మరో నాలుగు రోజుల్లో అయితే ముగుస్తుందన్నమాట. సో రేపు అంటే మంగళవారం తెలంగాణలో పలు విద్యా సంస్థలకైతే సెలవు ప్రకటించింది. ఎందుకనంటే ముస్లింల పవిత్ర పండుగైన షబీ మొరాజ్ ఈరోజు తెలంగాణ విద్యా సంస్థ ఇచ్చకకి సెలవు అనమాట. అంటే ఆ తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్స్, మైనార్టీ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వారు ఇష్టాను ఇష్టానుపూర్వకంగా ఒక సెలవు అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే ప్రతి నెల ప్రతి సంవత్సరం కొన్ని ఇష్టపూర్వకమైన సెలవులు స్కూళ్ళు ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే ఒకవేళ ఏదైనా ఫంక్షన్ జరుగుతున్న సెలవు తీసుకోవచ్చు, వర్షం ఎక్కువ వచ్చినా సెలవు తీసుకోవచ్చు, స్కూల్ రెనోవేషన్ తీసుకున్న సెలవు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఏదైనా బంద్ చేయాల్సి వస్తే ఆ ఏరియాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నా కూడా స్కూల్కి సెలవు ప్రకటించే అవకాశం ప్రిన్సిపాల్కి అయితే ఉంటుందన్నమాట. సో ఇలాగ రేపు ఎవరైతే మైనార్టీ స్కూల్స్ ఉంటాయో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే పాత బస్తీలో హైదరాబాదులో ముఖ్యంగా ఈ షబియా మొరాజ్ ముస్లింల పండగ కనుక ఈ పండగ నిమిత్తం రేపు విద్యార్థులకి, అలాగే ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఉద్యోగస్తులు కూడా రేపు ప్రత్యేకమైన సెలవు అయితే గవర్నమెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో రేపు విద్యా సంస్థలు ఎవరైతే మైనార్టీ ముస్లిం స్కూల్స్, ముస్లిం సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క పాత బస్తీకి సంబంధించి వంటి కానీ లేదా ప్రత్యేకమైన కళాశాలలు వీళ్ళకి ఉంటాయో ఆ యొక్క స్కూళ్ళు, అలాగే ముస్లిమ్స్ ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో అహ్మదీలు, వారికి ఈ సెలవునైతే రేపు ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.